హలో నమస్తే, journalist ynr. Lok Sabha speaker ఎవరు? ఇది చాలా పెద్ద చర్చ ఇప్పుడు దేశంలో. గత రెండు సందర్భాల్లోనూ భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ రావడంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే స్పీకర్లుగా కంటిన్యూ అయ్యారు. ఎవరు ఎప్పుడు దానిపైన అంబిగ్విటీ లేదు. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ రాలేదు. ఇతర మిత్రపక్షాలతో కలిసి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎన్డీఏగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రతిపక్షాలకు కూడా రెండు వందల నలభైకి పైగా స్థానాలు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు స్పీకర్ ఎవరు అనే అంశంపైన రకరకాల చర్చలు చూస్తూ ఉన్నాం. అయితే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి స్పీకర్గా ఉంటారా, లేకపోతే ప్రధాన భాగస్వామ్య పక్షాలైన తెలుగుదేశం లేదా jdu నుంచి ఎవరైనా స్పీకర్గా ఉంటారు అనే చర్చ ఉంటారనే చర్చ జరుగుతోంది. సో jdu, తెలుగుదేశం స్పీకర్ పదవి కావాలని కోరినట్లుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఆ రెండు పార్టీలు ఎక్కడ ఎటువంటి ప్రకటన చేయనప్పటికీ ఆ రెండు పార్టీలు స్పీకర్ పదవిని కోరుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి జీఎంసీ బాలయ్య గారు లోక్సభ స్పీకర్గా పనిచేశారు. సో ఈసారి కూడా ఆ తరహాలో తెలుగుదేశం పార్టీ స్పీకర్ పదవిని అడగొచ్చు లాంటి చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి పదహారు మంది లోక్సభ సభ్యులు ఉన్నప్పటికీ కేవలం ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి పదవిని మాత్రమే ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ తీసుకుంది. సో స్పీకర్ పదవి కోసమే మరికొన్ని పోర్ట్ఫోలియోల్ని అడగలేదు లాంటి చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు jdu కూడా స్పీకరా లేకపోతే డిప్యూటీ స్పీకర్ పదవుల్ని అడగొచ్చు లాంటి చర్చ కూడా జాతీయ రాజకీయాల్లో చూస్తున్నాం. అయితే అత్యంత కీలకమైన స్పీకర్ పదవిని ఇతర పక్షాలకు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ఆసక్తి చూపించట్లేదనేది తాజా సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ పార్టీ నుంచే స్పీకర్ అభ్యర్థి ఉండాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ స్పీకర్ పోస్ట్ని తమ దగ్గరే అట్టి పెట్టుకోవాలనే ఆలోచన చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో స్పీకర్గా పనిచేసిన ఓం బిర్లాకే మళ్ళీ అవకాశం కల్పిస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకుంటారంటూ వార్తలు వచ్చినప్పటికీ ఆయన క్యాబినెట్లోకి తీసుకోలేదు కాబట్టి ఆయన్ని మళ్ళీ స్పీకర్గా కంటిన్యూ చేయొచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి. సో om birla గడిచిన ఐదేళ్ల పాటు చాలా బ్రహ్మాండంగా సభని నడిపారు అనే పేరుంది. పెద్దగా వివాదాల్లోకి వెళ్ళలేదు ఆయన, కాబట్టి ఆయన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. అది ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, తెలుగు రాష్ట్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే డిప్యూటీ స్పీకర్ లేదా స్పీకర్ పదవుల్ని తీసుకోవడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆసక్తి కనబరుతు కనబరుస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో తమకు స్పీకర్ పదవి ఇవ్వలేని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ స్పీకర్ పదవిని తీసుకోవాల్సిన పరిస్థితుల్లో తీసుకుంటామని భావించే పక్షంలో purandeswari గారికి అటువంటి అవకాశం ఇవ్వండి అంటూ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి సలహాలో సూచనలు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి వెళ్తున్నాయి ఇలాంటి సమాచారం అందుతోంది. సో purandeswari గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్నారు. So Bharatiya Janata party, Telugu Desam party కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటీ చేశాయి. కాబట్టి ఆమె తీసుకున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, తెలుగుదేశం పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా ఇబ్బంది ఉండదు. purandeswari గారు స్పీకర్గా ఉంటే తమకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. సో భారతీయ జనతా పార్టీ తీసుకుంటే purandeswari తీసుకోవాలి, లేకపోతే తమకు అవకాశం కల్పించాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచనగా కనపడుతోంది. అయితే స్పీకర్ పదవి చాలా ఇంపార్టెంట్, స్పీకర్ పదవి చాలా కీలకం. ఆ అంశంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దు అంటూ ఎన్డీఏ కూటమి బయట ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న shivsena నేత aditay thakrey కోరుతున్నారు. ఆయన చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ లేదా jdu స్పీకర్ పదవులు తీసుకోండి, లేకపోతే మీ పార్టీలను చీల్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది, అప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ పదవిని వదులుకోకండి అంటూ ఒక ఉచిత సలహాని ఈ రెండు పార్టీలకు ఆయన ఇచ్చారు. అంతేకాదు, ఈ రోజు కొద్దిసేపటి క్రితం శివసేనలోని ఉద్ధవ్ థాక్రే వర్గానికి సంబంధించిన నేత సంజయ్ రౌత్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ గనక స్పీకర్ స్థానానికి అభ్యర్థిని నిలబెడితే ఇండియా కూటమి తరపున మేము మద్దతిస్తామనే మాట చెప్తున్నారు. సో తెలుగుదేశం అటువంటి ఛాన్స్ తీసుకుంటుందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అటువంటి ఛాన్స్ తీసుకోకపోవచ్చు. కానీ సో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిలబెడితే మేము మద్దతు ఇస్తామని చెప్తున్నారు. మరోవైపు ప్రతిపక్షాలు కూడా గతంలో స్పీకర్ అధికార పక్షానికి సంబంధించిన వాళ్ళు ఉంటే ప్రతిపక్షానికి డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. సో ఆ తర్వాత ఆనవాయితీ పోయింది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇవ్వాలి అంటూ ఇండీ కూటమికి సంబంధించిన నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రతిపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇచ్చే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయకపోతే స్పీకర్ పదవికి తమ కూటమి వైపు నుంచి ఒక అభ్యర్థిని నిలబెట్టాలనే ఆలోచన కూడా ఇండీ కూటమి చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఏదేమైనా మొత్తంగా గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో lok sabha speaker అంశానికి సంబంధించి రకరకాల రాజకీయపరమైన చర్చలు, విశ్లేషణలు, డిమాండ్లు, కోరికలు ఈ సార్వత్రిక ఎన్నికల తర్వాత కనపడుతున్నాయి. సో పద్ ఇరవై నాలుగు నుంచి లోక్సభ సమావేశాలు స్టార్ట్ అవబోతున్నాయి. సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత lok sabha speaker ఎన్నిక ఉంటుంది. మరొక వారం రోజుల్లో కొత్త స్పీకర్ ఎవరనేది తేలిపోబోతోంది.